సైకోలకు ఉండే ఒక ఐదు లక్షణాలు చెప్తానండి. అవి మీ చుట్టుపక్కల ఎవరికైనా ఉన్నాయేమో కొంచెం జాగ్రత్తగా గమనించి వీళ్ళకు చాలా దూరం జరగండి. నెంబర్ వన్, వాళ్ళ ముఖంలో ఎప్పుడు చిరునవ్వే ఉండదు. ఇక నెంబర్ టూ, ఎప్పుడెప్పుడు ఎవరు గొడవలు పడతారా, ఆ గొడవని ఇంకొంచెం మంట వేసి ఎప్పుడు పెంచుదామా అని ఆలోచిస్తూ ఉంటారు. నెంబర్ త్రీ, వీళ్ళకంటూ ఒక గోల్ ఏది ఉండదు. వీళ్ళ గోల్ ఏంటో తెలుసా? అవతల వాళ్ళని యువతల వాళ్ళని నాశనం చేయాలి, ఎవరింట్లో పుల్లలు పెట్టాలి, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా నెంబర్ ఫోర్, ఎవరైనా ఏడుస్తే వీళ్ళకి పరమానందంగా ఉంటుంది. ఎవరింట్లో అయినా గొడవలు పడుతుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఎవరైనా ఇద్దరు తిట్టుకుంటుంటే బా వాళ్ళ చెవిలో అమృతం పోసినట్టుగా ఉంటుంది. ఇక నెంబర్ ఫైవ్, ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటారు, కానీ ఒక్కటి కూడా ఉపయోగపడేది ఉండదు. ఎదుటి వాళ్ళని నాశనం చేసే ఆలోచనలు మాత్రమే చేస్తూ ఉంటారు. ఇదేనండి సైకో లక్షణాలు. ఇలాంటి వాళ్లకు చాలా దూరంగా జరగండి. వీళ్లతో ఎంత దూరం జరిగినా మన జోలి వస్తూనే ఉంటారు, కానీ మీరే కొంచెం వెనకడుగులు వేస్తూ వెళ్ళండి, తప్పదు కదా. ఒక్కోసారి నెగ్గటం కంటే కూడా తగ్గటమే చాలా మంచిది. ఓకేనా?